నమస్తే. ప్రస్తుతం ఎన్నికల వేళ కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ అయితే రానున్నాయి మరికొద్ది రోజుల్లోనే చెప్పుకోవచ్చు. అయితే అన్ని పార్టీలు కూడా ప్రధానమైనటువంటి మూడు పార్టీలు కూడా బరిలో ఉన్నటువంటి పరిస్థితి కనబడుతోంది మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి. దేశంలోనే ఏదైనా అతిపెద్ద నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే, పార్లమెంట్ నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే మాత్రం అది మల్కాజ్గిరి నియోజకవర్గం అనే చెప్పుకోవచ్చు మనము. సో అందుకే ప్రధానమైన ఈ స్థానం కోసం కూడా అందరూ కూడా పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనబడుతూ ఉంది. అత్యధికంగా ఇక్కడి నుంచి అయితే మల్కాజ్గిరి నుంచి దాదాపు 33 లక్షల పైచిలుకు ఓట్లు కూడా మనకి ఇక్కడ నుంచి వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకే ఈ స్థానం కోసం కూడా అందరూ కూడా ముందుగా మల్కాజ్గిరి నుంచి పోటీ చేయడానికి అయితే చూస్తూ ఉంటారు. సో ప్రస్తుతం అయితే బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ కూడా బరిలో ఉన్నటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. సో బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి గారు ఉన్నారు, అదేవిధంగా బీజేపీ నుంచి ఈటల రాజేందర్ గారు ఉన్నారు, కాంగ్రెస్ నుంచి కూడా పట్నం సునీత మహేందర్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఈ క్రమంలో ఎవరు గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి, ఎవరికి ఎక్కువ మెజారిటీ సీట్లు రాబోతున్నాయని తెలుసుకునే అంశం మీద మనం ప్రస్తుతం మల్కాజ్గిరి నియోజకవర్గంలో ప్రజలతో ఉన్నాము. ఒకసారి వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఏమంటున్నారు, ఎవరికి మద్దతు ఇస్తున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం అమ్మా, నా పేరు ప్రహ్లాద్.
ఓకే అండి, ప్రస్తుతం చూస్తుంటే ప్రధానమైనటువంటి మూడు పార్టీలు కూడా బరిలో ఉన్నట్టుగా కనిపిస్తుంది.
అమ్మ మూడు
మరి ఎవరు గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయంటే ఏం చెప్తారు?
అమ్మ ఎవరు కలిసినా ప్రజల మీద ఆధారపడి ఉన్నది.
అదే మీ మీదే ఆధారపడి ఉంది.
అది ఇంకోటి ఏంటంటే అంత ప్రజల మీద ఆధారపడి ఉన్నది, ఎవరి మీద అంటే వాళ్ళ మీద ఆధారపడి ఉన్నది. ఇంకోటి ఏంటంటే ఇవాళ రేపు యువజన పిల్లలకు ఎడ్యుకేషన్ చేసినా అని కూడా వాళ్ళకి ఉద్యోగాలు లేవు. ఏ పార్టీ వచ్చినా వాళ్ళకు సహకారం చేస్తలేదు. వాళ్ళు ఇవాళ రోజు దొంగతనాలు ఎందుకు చేస్తున్నారు, చైన్ పూలింగ్ ఎందుకు చేస్తున్నారు అంటే ఈ ఉద్యోగాలు లేకనే చేంజ్ చేస్తున్నారు. ఉద్యోగాలు ఉంటే ఎవరు చేస్తారమ్మా? ఇన్ని రోజులు అయిందా? ఇంతకుముందు కాంగ్రెస్ ఉన్నప్పుడు దొంగతనాలు అయినాయా? బీజేపీ ఉన్నప్పుడు దొంగతనాలు అవుతున్నాయి. టీఆర్ఎస్ వచ్చినప్పుడు ఆ రోడ్ల మీద తిరగకుండా వాళ్ళకు మంచి కంపెనీలు పెట్టి, IT కంపెనీలు పెట్టి పిల్లలకి ఇస్తే ఏ ఏ మన పార్టీ అయినా కానీ కూడా సహకారం చేసినట్టు ఉంటుంది, వాళ్ళ ఆశీర్వాదం ఉంటుంది అందరి పార్టీలకు.
సో బయట నుంచి వినిపిస్తున్న టాక్, వార్తలు ఏదైతే వస్తున్నాయో కొంత బీజేపీకి ఎక్కువ సీట్ల, మెజారిటీ సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది, బీజేపీ వచ్చేటట్టుగా కనిపిస్తుంది అంటున్నారు. మరి మీరేం చెప్తారు, నిజమే అంటారా?
అమ్మా బీజేపీ కూడా ఏమి ఇస్తుందమ్మా? ఉద్యోగాలు ఇస్తుందా? ఎవరికైనా ఇచ్చిండ్రా చెప్ప. మీ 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 ఉద్యోగాలు కూడా చూసుకోండి. మీ పార్టీ అయినా కానీ మీ ఉద్యోగాలు ఎవరికైనా ఇచ్చిందా? సెంటర్లో ఎవరికైనా ఇచ్చిందా? బీజేపీ అయినా ఇచ్చిందా? ఎవరికి ఇవ్వలే. కాంగ్రెస్ ఉన్నప్పుడైనా కొంచెం ఉద్యోగాలు చూసింది, ఉన్నలేని గొప్పది ఇచ్చింది వాళ్ళకు చూసింది. కానీ మాత్రము బీజేపీ మాత్రం ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలే. పార్టీ అంతా చేసుకొని బతుకుతున్నారు, ఆధారపడి చేసుకొని బతుకుతున్నారు. కుప్పర్ కూలియో అదో ఇదో చేసుకుని మంచి మంచి ఎడ్యుకేషన్ పిల్లలు కూడా రోడ్ల మీదనే తిరుగుతున్నారు. ఆ ఎడ్యుకేషన్ చూస్తేనే ఉద్యోగాలు ఇమ్మను చూస్తే అప్పుడు ఆ పార్టీని మెచ్చుకుంటాం, వాళ్ళని మీద వేసుకొని తిరుగుతాం. అయ్యా ఈ పార్టీ చేస్తుందని వాళ్ళ కూడా పిల్లలు కూడా మేము చెప్పుకుంటాం.
ఓకే.
అంతే ఇక.
మరి సరే, మీరు చెప్పిన దాన్ని బట్టి ఇప్పుడున్నటువంటి పార్టీలో నుంచి ఎవరికి కొంచెం మెజారిటీ సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉందంటారు?
మా ఎవరు వేసినా అని కూడా ఎవరు మెజారిటీగా పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చేటట్టు లేరు.
కానీ ఎవరో ఒకరు రావాల్సింది.
జాబులు అది ప్రజల మీద ఆధారపడి ఉన్నది, పిల్లల మీద ఆధారపడి ఉన్నది, ప్రజల మీద ఆధారపడి ఉన్నది, పిల్లల మీద ఆధారపడి ఉన్నది, అన్నిటి మీద ఆధారపడి ఉన్నది.
సో అది మరి ఏ పార్టీ అంటారు?
ఆధారపడి ఉంటేనే చేస్తారు.
ఏమన్నారు ఇక్కడ మల్కాజ్గిరి ఇక్కడ నియోజకవర్గ ప్రజలు ఏమంటున్నారు?
మల్కాజ్గిరి అయితే ఇక మా మూడు పార్టీలు ఒక్క తిరుగు ఉన్నాయి. మూడు పార్టీలకి ఎవరు చేస్తారు, ఎక్కడ చూసి ఎవరు చేస్తారో తెలియదు. అది మాది కూడా ఉద్యోగం ఎట్టుందో తెలియదు.
మీరెవరికి మద్దతు ఇవ్వబోతున్నారు మరి?
మేము మద్దతు అంటే ఇక కాంగ్రెస్ కనే చూస్తున్నాం అని అంటున్నారు, కానీ అది సెంటర్లో కూడా ఉంటే లేదు, అందరికీ సహకారం అవుతుంది.
అంటే ఈ నియోజకవర్గానికి అనబోతున్నారు.
ఇంతకుముందు కూడా సహకారం బీజేపీ వచ్చింది, 9 ఏళ్ళు అవుతున్నది. 9 ఎవరికైనా ఇచ్చిర్రా? ఎవరికి సహకారం చేయాలి? ఏంటంటే నా మోడీజీ అంటాడు, అనాథ్ కరుంగా మహత్ కరుంగా అంటాడు. ఏ అనాథ లేదు, మనాథ లేదు.
ఓకే.
రైతు బంధువులకు నేను ఆ సహకారం చేస్తా, ఇంత చేస్తాను చేసిండా? చేయలేదు. సెంటర్ నుంచి పైసా కూడా మన దగ్గరకు వస్తలేదు. అంతే.
సో కాంగ్రెస్కి మద్దతు ఇవ్వబోతున్నారు.
నేను కాంగ్రెస్ మరి.
ఓకే అండి, రైట్. మీరేం చెప్తారండి?
ఏం చెప్పము, నా మాట్లాడడానికి రాదు.
ఒక మాట, ఓటేశారు కదా, ఏ కాంగ్రెస్ కా మీరు బీజేపీకా?
వేస్తున్నామా ఇక అప్పుడు చూద్దాం, ఎప్పుడు ఇక అప్పుడు ఆలోచించుదాం.
ఇప్పుడు చెప్పరా? సస్పెన్స్. సో అమ్మగారు సస్పెన్స్ లో ఉంచుతున్నారు. ఆన్ చేసేయండి అట్లా.
వద్దండి.
సార్ నమస్తే అండి, మీరేమనుకుంటున్నారు
ఏందండి దేనికోసం?
ఇప్పుడు ఇక్కడ మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి? ఎందుకంటే ఇది అత్యధిక పెద్ద నియోజకవర్గం అని చెప్పొచ్చు దేశంలోనే. మరి ఇక్కడ నుంచి అయితే ప్రధానంగా మూడు పార్టీలు కూడా బరిలో ఉన్నటువంటి పరిస్థితి. మరి ఎవరికి ఓటైపోతున్నారు అంటే ఎవరికి ఎక్కువ మెజారిటీ సీట్లు రాబోతున్నాయి అంటే ఏం చెప్తారు? బీఆర్ఎస్ కా, బీజేపీ కా, కాంగ్రెస్ కా?
ఇప్పుడు బీఆర్ఎస్
ఎవరు టఫ్ ఫైట్ ఇస్తున్నారండి?
అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకి బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ మళ్ళీ బీజేపీ నుంచి కానీ, బీజేపీ నుంచి ఏంటంటే ఆల్రెడీ ఆయన సీనియర్ నేత ఆకుల రాజేందర్, మన ఈయన ఈటల రాజేందర్ గారు, ఈటల రాజేందర్ గారు ఉన్నారు ఇక్కడ.
ఈటల రాజేందర్.
ఆయన సీనియర్టీ కాబట్టి ఆయన కొంచెం ఆ ప్రజలకైనా అప్పుడు చేసింది కాబట్టి పేరు బాగా తెలుసు కాబట్టి ఆయన రావచ్చు అని మేము మల్కాజ్గిరి ప్రజలు అనుకుంటున్నారు, మేము అనుకుంటున్నాం.
సో బీజేపీ వచ్చే అవకాశాలు ఉన్నాయి అయితే.
మల్కాజ్గిరి నుంచి అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి బీజేపీ.
ఓకే, ఎవరు ఈ మూడు పార్టీల నుంచి ఎవరు ఎక్కువ టఫ్ ఫైట్ అంటే ఈసారి బాగా టఫ్ ఫైట్ నడుస్తుందని చెప్పొచ్చు. మరి ఈ మూడు పార్టీల నుంచి ఎవరు ఎక్కువగా టఫ్ ఫైట్ ఇస్తున్నారు మీకు అనిపించినంత వరకు?
టఫ్ అనేది ఏం లేదు, వన్ సైడే ఉన్నది అంటున్నాను నేను.
One side BJP, one side అంటారు, వన్ సైడ్.
BJP
సో బీజేపీ రాబోతుంది అంటారు.
అంతే 100%.
రైట్ అండి. సో ఇక్కడ
ఎందుకంటే నాయకుడు బట్టి ఉన్నది, అది నాయకుడిని బట్టి ఓట్లు పడుతున్నాయి.
సీనియారిటీని బట్టి కావచ్చు, ఆయన పనితనం.
సీనియారిటీ బట్టి ఆయన, ఎందుకంటే ఆయన కూడా అంతకుముందు కూడా పబ్లిక్కి పబ్లిక్కి ఆయన ఎక్కడైనా కానీ ఆయన అక్కడ వాళ్ళ వాళ్ళ సైడ్ కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ ఆయన కొంచెం ప్రజలకు చేస్తాడు, ప్రజలకు అందుబాటులో ఉంటాడు. కొంచెం అందరితోటి కూడా ఆయన కష్ట సుఖాలు అనేది తెలుసుకుంటాడు. ఆయన అంటే కష్ట సుఖాలు ఉన్నా కానీ కూడా కనీసం వాళ్ళది కష్టమని వినగలుగుతాడు ఆయన. దాంట్లో ఆయన క్వాలిటీ ఉన్నది అది. దానివల్ల మేము అదే బీజేపీ అంటున్నాం.
బీఆర్ఎస్ ఎవరు ఒక మాట చెప్పండి సార్, మీరేమనుకుంటున్నారు ఇక్కడ ఈ నియోజకవర్గం నుంచి మరి ఏ పార్టీకి ఎక్కువ మెజారిటీ సీట్లు రాబోతున్నాయి? బీఆర్ఎస్ కా, బీజేపీకా, కాంగ్రెస్ కా?
బీజేపీ.
బీజేపీ అంటారు. అంటే ఇక్కడ ఉన్న నియోజకవర్గ ప్రజలందరూ కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారా?
50-50, 50-50 support చేస్తారు.
కానీ బీజేపీ అనుకుంటున్నారు, ఎందుకని బీజేపీ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి?
లైక్ సెంట్రల్లో మోదీ ఉన్నాడు కదా, అలా అని స్టేట్లో కూడా బీజేపీ వస్తే బాగుంటుంది అని చెప్పేసి.
సో ఇక్కడ మల్కాజ్గిరి ప్రజలకి మంచి జరుగుతుందంటారు బీజేపీ?
జరుగుతుంది, ఆబ్వియస్లీ జరుగుతుంది.
ఎవరు టఫ్ ఫైట్ ఇస్తున్నారంట?
ఈటల రాజేందర్.
ఈటల రాజేందర్ టఫ్ ఫైట్ అంటారు. సో బీజేపీ వచ్చే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి అంటే. సార్, ఇప్పుడు అందరికి తెలిసిందే ఇక్కడ ఉన్నటువంటి మల్కాజ్గిరి నుంచి ఎవరికి ఎక్కువ మెజారిటీ సీట్లు రాబోతున్నాయి అంటారు? దాదాపు ప్రధానమైనటువంటి మూడు పార్టీలు కూడా బరిలో ఉన్నాయి కనిపిస్తున్నాయి మనకి. మరి బీఆర్ఎస్కి రాబోతుందా, బీజేపీకా, కాంగ్రెస్ కంటే ఏం చెప్తారు?
అంటే నేను ఇక్కడ వచ్చేసి మల్కాజిగిరిలో ఉండి చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నాను. ఇప్పుడైతే 3 మేజర్ పార్టీస్ అయితే చాలా టఫ్ ఇస్తున్నారు ఇక్కడ. బీజేపీ అయినా సరే, కాంగ్రెస్ అయినా సరే, బీఆర్ఎస్ పార్టీ అయినా సరే, కానీ టఫ్ ఇస్తున్నారు. ఏది గెలుస్తా అనేది ఇంకా రిజల్ట్స్ వచ్చినప్పుడు తెలుస్తుందండి.
అంటే ఇప్పుడు నార్మల్గా అనాలిసిస్ ఉంటుంది, అందరు కూడా ఒక దాని మీద ఉంటారు, మరే వీళ్ళకే వేయాలి, వీళ్ళు వచ్చే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి అని చెప్పేసి. బాగా అయితే
యాక్చువల్గా బీఆర్ఎస్ పార్టీ గత 10 years నుంచి అయితే మన సిటీలో చాలా మేజర్ డెవలప్మెంట్స్ చాలా పెరిగినాయండి. దాన్ని బట్టి చూసుకుంటే స్టేట్ వచ్చేసి మనది స్టేట్ టీఆర్ఎస్ పార్టీ రావాలనుకుంటున్నాము. కానీ మ్యాక్సిమము బీఆర్ఎస్ పార్టీ రావాలని మేము అనుకుంటున్నామండి. ఎందుకంటే
అనుకుంటున్నారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏమనుకుంటున్నారు, ఎవరికి మద్దతు ఇస్తున్నారు?
ప్రజల గురించి తెలియదు. ఎందుకంటే అందరు క్యాన్వాసింగ్ బాగానే చేస్తున్నారు. కాంగ్రెస్ అయినా సరే, బీజేపీ అయినా సరే, అందరు మన వాళ్ళు అందరు క్యాన్వాసింగ్ చేస్తున్నారు. ఇక ఏది వస్తుందని తెలియదు.
సో మీరైతే బీఆర్ఎస్ వస్తే బాగుంటుంది అంటారు.
ఎందుకంటే 10 years నుంచి మన స్టేట్ చూస్తున్నారు ఎంత డెవలప్మెంట్ అయిందో, దాన్ని బట్టి మేము మాట్లాడుతున్నాం అట్లా అంతే అండి.
అదే అదే. ఓకే అండి. ఏది ఎక్కువ టఫ్ ఫైట్ ఇస్తుంది బాగా?
కాంగ్రెస్ ఇంకా బీఆర్ఎస్ అయితే టఫ్ ఫైట్ ఇస్తుందండి.
మరి ఎక్కువ బయట నుంచి వింటున్న టాక్ బీజేపీ వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు, నిజమేనా వస్తుందా?
అంటే అది సెంట్రల్లో మోడీని చూసండి, అది తనని చూసి అంటున్నారు. ఇక తెలియదు ఎంతవరకు నిజమో ఎంతవరకు అవుదామో తెలియదు.
ఓకే అండి, thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, శివకిషోర్.
ఓకే, ఇప్పుడు ఇక్కడ మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి ఏ పార్టీకి ఎక్కువ మెజారిటీ సీట్లు రాబోతున్నాయి అంటే ఏం చెప్తారు? బీఆర్ఎస్ కా, బీజేపీ కా, కాంగ్రెస్ కా?
బీజేపీ.
బీజేపీ అంటారు. ఎందుకని బీజేపీ మీద అంత?
బీజేపీ అంటే ఈటెల రాజేందర్ వచ్చింది కాబట్టి ఆయన అన్నీ తెలుసు, ఆయన గ్రౌండ్ వర్క్ ఏందనేది తెలుసు. సో ఆయన ఇక్కడ బీజేపీ వస్తుంది అని చెప్పి ఒక అది ఉంది.
ఇక్కడ ప్రజలు ఏమంటున్నారు?
ఇక ప్రజలంటే మళ్ళీ 50-50 ఛాన్సెస్ ఉన్నాయి, అటు ఇటు అని.
బయట టాక్ ఎలా ఉంది?
బీఆర్ఎస్కి ఈసారి ఛాన్స్ ఇద్దామని అనుకుంటున్నారు, కాంగ్రెస్ వల్ల ఏం కాలేదని చెప్పి. సో మేబీ బీజేపీ
సో కాంగ్రెస్ కి ఎటువంటి అవకాశం, అంటే కొన్ని సీట్లు కూడా వచ్చేటువంటి అవకాశం లేదంటారా?
చెప్పలేము, అది చెప్పలేము. అది ప్రజలు ఏం డిసైడ్ చేస్తారో తెలియదు. అయితే నా అభిప్రాయం చెప్పిన నేను బీజేపీ అని, ప్రజలు ఏం డిసైడ్ అని చేస్తారని తెలియదు.
బీజేపీ వస్తుంది అంటారు. ఏదొస్తే బీజేపీ వస్తేనే బాగుంటుంది అంటారా?
బీజేపీ వస్తుందని బాగుంటుంది నేను అనుకుంటున్నా. ఇక ప్రజలు ఏంటనే తెలియదు, నా ఒక్క ఓటుతో ఉండదు కదా, మిగతా వాళ్ళ ఓటు అంతా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏం డిసైడ్ చేస్తారో పబ్లిక్ నేను అనుకుంటున్నా, నా ఇంటర్నల్ కాదు.
కొంత బీజేపీ వచ్చే అవకాశం అయితే ఉందండి. ఓకే అండి, thank you.
Thank you.
నమస్తే అండి, మీ పేరు?
వెంకన్న.
రైట్ అండి. ఇక్కడ మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి ఏ పార్టీ ఎక్కువ మెజారిటీ సీట్లు దక్కించుకోబోతుంది అంటారు? BRS, BJP, Congress?
Congress party వస్తుంది, అధికారంలో ఉంది కదా, ఖచ్చితంగా అదే వస్తుంది.
ఎందుకని అనుకుంటున్నారు?
14 సీట్లు పక్కా వస్తుంది కాంగ్రెస్. బీజేపీ ఒక 2, టీఆర్ఎస్ ఒకటో ఏమో వస్తుంది, అంతకన్నా ఎక్కువ ఏం రాదు.
ఏ పార్టీకి మధ్య పోటీ బాగా నడుస్తుంది అంటారు?
ఎక్కువ బీజేపీకి కాంగ్రెస్కే నడుస్తుంది ఎంపీ వరకు అయితే.
సో కాంగ్రెస్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయంటారు.
టీఆర్ఎస్ అంత ఏం లేదు ఖచ్చితంగా.
ఏమంటున్నారు ఇక్కడ మల్కాజ్గిరి ప్రజలు ఏమంటున్నారు?
మల్కాజ్గిరిలో కూడా ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారు చేశారు కదా ఎంపీగా, మంచిగానే చేసిండు. మళ్ళీ ఇప్పుడు ఆయన సీఎం అయ్యిండు, ఇంకా ఇంకా మంచిగా చేస్తాడేమని ఆశలు నమ్ముతున్నాను.
నమ్ముతున్నారు,
సీఎం హోదాలు ఉండు కదా,
కాంగ్రెస్ కి ఛాన్స్ ఇస్తున్నారు అయితే.
ఖచ్చితంగా కాంగ్రెస్ వస్తుంది.
రైట్ అండి, thank you so much.